ఏమండి, ఒకటి చెప్పనా? తెలివితేటలు ఎవరి సొత్తు కాదు అనేదానికి ఈ కథ అనమాట. ఒక పేదరాలు రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తే ఆమెకి ఒక వంద రూపాయల నోటు రోడ్డు మీద దొరికింది. కానీ ఆమెకి చాలా తినాలని అనిపించింది, బాగా ఆకలేసి. అందుకని ఏం చేసిందంటే, సరే ఏదైతే ఏమైందనుకుని ఆ వంద రూపాయలు తీసుకుని రెస్టారెంట్కి వెళ్ళింది. కావలసిన అన్నీ తెప్పించుకుని తినేసింది. తర్వాత బిల్లు చూస్తే చాలా ఎక్కువైందనమాట. అంటే రెండు వేల పైన అయింది. ఈమె దగ్గర చూస్తే వంద రూపాయలు ఉంది కదా, మరి బిల్లు ఎలా కడుతుంది? ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు అని చెప్పింది. అప్పుడు ఆ హోటల్ ఓనర్ ఏం చేశాడంటే పోలీసులకు అప్పచెప్పాడు. ఆ పోలీసులు ఆమెని తీసుకెళ్తున్నారు. తీసుకెళ్తుంటే ఆమె ఏం చేసిందంటే ఆ పోలీస్కి తన దగ్గర ఉన్న వంద రూపాయలు అతనికి ఇచ్చేసి చలనా కింద ఆమె చక్కగా వెళ్ళిపోయింది. చూసారా మరి, పేదరాలైనా ఏమీ లేకపోయినా ఆమె ఒక తెలివిగల ఆలోచన చేసి చక్కగా తనకు కావాల్సినవన్నీ తిని చక్కగా హ్యాపీగా ఆయనకి ఒక వంద రూపాయలు ఇచ్చేసి తన కోరిక తీర్చుకుంది. అందుకని తెలివితేటలు ఒకరి సొంతమే కాదండి, ఎవరి తెలివితేటలు వాళ్ళకు ఉంటాయి, ఎవరికి కావాల్సినవి వాళ్ళకు ఉంటాయి. అందుకని మనకే అన్నీ తెలుసు అని అనుకోవడం అనేది చాలా ఫులిష్నెస్. బై.